హాయ్ అండి, welcome to Haritha vlogs. ఈ సమ్మర్లో మాత్రమే దొరికే మామిడి పళ్ళతో ఇవాళ రెండు రకాల జ్యూసెస్ అయితే చేస్తున్నానండి నేను. ఒకసారి చూసేయండి. ఫస్ట్ అయితే పండిన మామిడికాయలు రెండు అయితే తీసుకున్నానండి. తర్వాత వాటిని శుభ్రంగా వాష్ చేసి అలా చెక్కు తీసి పెట్టేసుకున్నామండి. అలా చెక్కు తీసిన తర్వాత పీసెస్ లాగా కట్ చేసుకున్నామండి. పీసెస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నామండి. వాటిల్లో కొంచెం నేను వచ్చేసేసి ఫస్ట్ mango juice అయితే చేస్తున్నానండి. వాటిని ఒక కప్పు మ్యాంగో ముక్కలను అయితే మిక్సీ జార్లో వేసేసుకున్నామండి. నెక్స్ట్ వచ్చేసేసి స్వీట్కి సరిపడా చక్కెర అయితే యాడ్ చేసుకున్నామండి. నెక్స్ట్ వచ్చేసేసి ఐస్ క్యూబ్స్ కూడా వేసుకున్నామండి. లేదంటే చల్లటి వాటర్ అయినా పోసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా మిక్సీ పట్టేసుకున్నామండి మెత్తగా. తర్వాత ఈ మామిడి పండులో వచ్చేసేసి కాల్షియం అధికంగా ఉంటుంది, సి విటమిన్ కూడా ఉంటుందండి. ఇక అలా మిక్సీ పట్టుకున్న తర్వాత మరీ థిక్ అవసరం లేదనుకున్న వాళ్ళు కొంచెం మళ్ళీ వాటర్ అయితే యాడ్ చేసుకొని పలచగా అయితే చేసుకొని నెక్స్ట్ వచ్చేసేసి గ్లాసెస్లో తీసేసుకోవటమేనండి. గార్నిషింగ్ కోసం వచ్చేసేసి నేను బాదం పీసెస్ అండ్ జీడిపప్పు పీసెస్ అయితే పెట్టుకున్నానండి. దానిపైనే మళ్ళీ మ్యాంగో పీసెస్ కూడా పెట్టేసుకొని అంతే సర్వ్ చేసుకొని తీసేసుకోవటమేనండి. చాలా టేస్టీగా ఈజీగా చేసేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసేసి సెకండ్ జ్యూస్ వచ్చేసేసి నేను హాఫ్ కప్ మామిడి పీసెస్ తీసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని కాచి చల్లార్చిన పాలను అయితే తీసుకున్నానండి. వాటిని కూడా ఒక కప్పు అయితే పోసేసుకున్నాను. దాంట్లోనే చక్కెర కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత మిక్సీ పట్టేసుకున్నామండి. ఇంకా అలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇక తీసేసుకొని ఐస్ క్యూబ్ అయితే వేసుకొని గ్లాసెస్లో పోసేసుకొని మనం మిక్సీ పట్టుకున్న mango milk shake గ్లాస్లో పోసేసుకున్నామండి. కొంచెం టేస్ట్ ఇంకా ఎక్కువ అధికంగా కావాలనుకుంటే నేనైతే బూస్ట్ యాడ్ చేసుకున్నానండి దాంట్లోకి. చాలా టేస్టీగా చాలా బాగుందండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి. మిల్క్ షేక్ వచ్చేసేసి పిల్లలకి పాలు ఎక్కువగా ఇష్టపడని వాళ్ళు ఉంటారు కదా, ఇట్లాగైతే మిల్క్ షేక్ చేసి ఇవ్వచ్చండి. చాలా బాగుంది. అంతేనండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel.